హాయ్ అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. ఈరోజు నేను ఎంతో ఆరోగ్యకరమైన రెసిపీ ఒకటి మీకు చూపించబోతున్నాను. అది ఏంటి అంటే డ్రై ఫ్రూట్ రోటీ. ఎలా చేసుకోవాలో చూసేయండి. మొదటగా ఒక గిన్నెలోకి మనకి ఎన్ని రోటీ కావాలో అన్ని రోటీస్కు సరిపోయినంత గోధుమ పిండి తీసుకోవాలి. మైదా కూడా తీసుకోవచ్చు, కానీ ఆరోగ్యానికి గోధుమ పిండే మంచిది. అందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు స్పూను నెయ్యి వేసుకోవాలి. కొంచెం బెల్లం పొడి వేసుకోవాలి. బెల్లం పొడి ఎక్కువగా వేయకండి, కొంచెం వేస్తేనే చాలా మంచి రుచి వస్తుంది. బెల్లం ఆప్షనల్ కూడా, బెల్లం ఇష్టం లేని వాళ్ళు ఇందులోకి మసాలా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా చేస్తేనే చాలా బాగుంటుంది. అందులోకి గోరువెచ్చని నీళ్లు వేసి మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్లు వేసి కలుపుకుంటే పిండి త్వరగా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా కొంచెం కొంచెం నీళ్లు మన చేతిలోకి వేసుకొని కలుపుకోవాలి. రోటీలు ఎలా సాఫ్ట్గా వస్తాయి, పిండి ఎలా మనం కలుపుకుంటే సాఫ్ట్గా వస్తాయో ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో పెడతాను, చూసేయగలరు. కరెక్ట్గా ఉండాలి పిండి తడిపినప్పుడు, గట్టిగా ఉండకూడదు, మరి నీళ్లు ఎక్కువగా అయిపోయి జోరుగా కూడా ఉండకూడదు. కరెక్ట్గా కలుపుకుంటేనే రోటీలు చాలా మంచి టేస్ట్ వస్తాయండి. ఆ తర్వాత మరి ఒక పావు స్పూను నెయ్యిని ఈ ఉండకి పట్టించేసి వదిలేసేయాలి. 10 నిమిషాలు అలాగే మూత పెట్టేసి వదిలేసేయాలి. పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది. 10 నిమిషాలు సరిపోతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఇప్పుడు మనము పిండిని సమానంగా ఎన్ని రోటీలు చేయదలుచుకున్నామో అన్నిటికీ సమానంగా ఉండలు చేసుకోవాలి. కొంచెము లావు ఉండనే తీసుకోవాలి, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ మనము దానికి అతికించాలి కదా. చూడండి, ఇలా క్రాక్స్ లేకుండా బాగా మనము ఉండ చుట్టుకోవాలి, అప్పుడే బాగొస్తాయి. ఒక్క సైడు మాత్రమే మనము ఒత్తుడికి పిండి తీసుకోవాలి, ఒక సైడు అలాగే ఉంచేసేయాలి. కొంచెమే పిండి మనం ఒత్తడానికి తీసుకోవాలి. చూడండి, ఒక సైడు అలాగే వదిలేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను ఈరోజు 4 రకాల డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. అవి ఏమి అంటే వాటర్ మిలను, మస్క్ మిలను, సన్ఫ్లవరు మరియు పంప్కిన్ సీడ్స్. అంటే గుమ్మడి ఇత్తనాలు, పొద్దుతిరుగుడు ఇత్తనాలు, కలింగర ఇత్తనాలు, కర్బూజా ఇత్తనాలు అంటే పుచ్చకాయ సీడ్స్, ఇంకా కర్బూజా, ఇవి అన్నమాట. 4 రకాలు తీసుకోవాలి. ఇవి ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. పెద్దవాళ్ళకి మంచిది, చిన్నవాళ్ళకి మంచిది. ఇందులోకి ఈ డ్రై ఫ్రూట్స్ లేకపోతే బాదాము, జీడిపప్పు ఇలాంటివి కూడా సన్నగా తరిగేసి, పిస్తా ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. ఇలా మందంగా ఒత్తుకోవాలి. ఆ తర్వాత పెన్నం వేడెక్కిన తర్వాత కొంచెం నెయ్యి పట్టించేసి ఆ తర్వాత దోరగా కాల్చుకోవాలి. మొదటగా నెయ్యి లేకపోతే నూనెతో కూడా కాల్చుకోవచ్చు. పిల్లలకి ఇచ్చినప్పుడు ఇలా నెయ్యితో చేసి ఇవ్వండి. లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి నంచుకోవడానికి కూడా అవసరం లేదు. చూడండి, దోరగా వేయించుకోవాలి. ఇవి పొంగవు కానీ బాగా కాలుతాయి. ఆ డ్రై ఫ్రూట్స్ మనం అతికించాం కదా, అవి బాగా చిటపటలాడుతూ రోస్ట్ అవుతాయన్నమాట పొయ్యి మీద. ఇలా పొయ్యి మీద కాల్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ప్రయత్నించి చూడండి. లంచ్ బాక్సులో కూడా చాలా సూపర్గా ఉంటాయి. ఎంతో ఆరోగ్యకరమైన డ్రై ఫ్రూట్స్ రోటీలను ఇలా చేసుకోవాలి. మళ్ళీ పొయ్యి మీద నుంచి మరి పెన్నం మీదకి మార్చుకుని మరి కొంచెం నెయ్యిని 2-3 డ్రాప్సే అప్లై చేసుకోవాలి, అంతే. ఎంతో రుచికరమైన హెల్దీ డ్రై ఫ్రూట్స్ రోటీ తయారైపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.